King Media కు స్వాగతం. అంతర్జాతీయ న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి ఎన్నిక. భారత్కు భారీ విజయం. ప్రధాని మోదీది చాణక్య దౌత్యం. ప్రపంచ వేదికపై బ్రిటన్ ఓటమి. ప్రధాని మోదీజీ ప్రపంచవ్యాప్తంగా సంబంధాలను ఎలా నిర్మించుకున్నారో చెప్పడానికి ఇది గొప్ప ఉదాహరణ. అంతర్జాతీయ న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ దల్వీర్ భండారీ ఎన్నికయ్యారు. భారతదేశానికి చెందిన జస్టిస్ దల్వీర్ సింగ్ బ్రిటన్కు చెందిన జస్టిస్ క్రిస్టోఫర్ గ్రీన్వుడ్ను ఓడించి నూట తొంభై మూడు ఓట్లకు, ప్రతి దేశం నుండి ఒకరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు, నూట ఎనభై మూడు ఓట్లు సాధించారు. టైటిల్ పై బ్రిటన్ డెబ్బై ఒకటి ఏళ్ల గుత్తాధిపత్యాన్ని బద్దలు కొట్టాడు. దీన్ని సాధించేందుకు ప్రధాని మోదీ, విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ గత ఆరు నెలలుగా తీవ్రంగా శ్రమిస్తున్నాయి. మొత్తం నూట తొంభై మూడు దేశాల ప్రతినిధులను సంప్రదించి సులువుగా గెలుస్తామన్న బ్రిటీష్ అభ్యర్థిపై భారత్ వైఖరిని వివరించడం చాలా కష్టమైన పని. పదకొండవ రౌండ్ ఓటింగ్లో జస్టిస్ దల్వీర్ భండారీ జనరల్ అసెంబ్లీలో నూట తొంభై మూడు ఓట్లకు నూట ఎనభై మూడు, అన్ భద్రతా మండలిలో పదిహేను ఓట్లకు పదిహేను వచ్చాయి. జస్టిస్ దల్వీర్ భండారీ తొమ్మిది ఏళ్లపాటు ఈ హోదాలో కొనసాగుతారు. ఈ నూట ఎనభై మూడు దేశాలు భారతదేశానికి ఓటేశాయి. ఏ ఒక్కటి అంధ మోడీ భక్తులు కాదు. వారందరూ ఆలోచనాత్మకంగా ఉంటారు. మనకు స్వాతంత్ర్యం వచ్చిన డెబ్బై సంవత్సరాల తర్వాత మన ప్రధాని మోదీజీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలతో ఎంత మర్యాద, గౌరవం, సత్సంబంధాలను ఏర్పరచుకున్నారో చెప్పడానికి ఇది గొప్ప ఉదాహరణ. జై హింద్, జై భారత్ మాతా. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. దయవుంచి మన King Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొందరితో చేయించండి. ధన్యవాదములు.